చందనం సుబ్బయ్య ఆయన కూడా ఇట్లా శాండ్ మాఫియా జరిగేటప్పుడు ఆయన కూడా వెళ్ళి ఎదుర్కొంటే ఈ వైసీపీ రాక్షసుల్ని అట్లానే అక్కడికక్కడ ఆయన పొడిచి చంపేశారు. అట్లానే హంసవేణి బంగారుపాలెంలో తెలుగుదేశం కార్యకర్త స్త్రీ, స్త్రీ అనేది కూడా చూడకుండా ఆ అమ్మాయి చేసింది ఏం లేదు. ఆ నీళ్ళు వచ్చే పంపులో నీళ్లు కొట్టుకుంటే అది నీళ్లు రావట్లేదు. ఎందుకంటే ఈ ప్రభుత్వానికి వర్షాలు లేవని కూడా తెలుసు. అయినా ప్రజలకి, కార్యకర్తలు వదిలేయండి, ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఏమీ చేయలేరు. వాళ్ళు పొట్టలు నింపుకోవటం, వాళ్ళు జేబులు నింపుకోవటమే సరిపోతుంది. నీళ్ళు రావట్లేదని తెలుగుదేశం లీడర్ల దగ్గరికి వెళ్తే వాళ్ళు అది తెలిసి మళ్ళీ అక్కడ వైసీపీ రాక్షసులు ఆ అమ్మాయిని పట్టుకుని రెండు కళ్ళు పీకేశారు. అది జరుగుతుంది మన కార్యకర్తలకి. మీరందరూ చాలా ఎదుర్కొంటున్నారు నాకు తెలుసు. అట్లా తెలిసి నాకు తెలిసి కొంతమంది అట్లా ఎంతమంది కార్యకర్తలు మీరందరి జీవితాలు ఆంధ్రప్రదేశ్కే కాదు తెలుగుదేశానికే మీరందరూ త్యాగాలు చేస్తున్నారు.
నాకు పథకాలన్నీ ఆపేశారు.
ఒక మహాత్మా గాంధీ గారే కాదు, మీరందరూ కూడా మీరు ఆంధ్రప్రదేశ్కి త్యాగాలు చేస్తున్నారు. అది మనలో ఉంది గొప్పతనం. ఈ రాష్ట్రాన్ని మనందరం కాపాడుకోవాలి, మనందరం ముందుకెళ్ళాలి, చెయ్యి చెయ్యి కలిపి. తండ్రి ఎంత అవసరమో ఒక కుటుంబానికి అట్లానే ఒక నమ్మకమైన నాయకుడు అవసరం ఈ పార్టీకి, ఈ రాష్ట్రానికి. అది ఒక్కడే ఉన్నాడు, ఆయన చంద్రబాబు నాయుడు గారు. అందుకే వచ్చేది మన ప్రభుత్వమే. ఆ ప్రభుత్వం రావాలంటే మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారితో చేతులు కలిపి తెలుగుదేశం జెండా పైకి పుచ్చుకుని మనందరం కలిసి ముందుకెళ్దాం. మే పదమూడున మనం ఓటేద్దాం, మన తెలుగుదేశం ప్రభుత్వాన్ని మళ్ళీ ముందుకు తీసుకెళ్దాం. అది ప్రజల ప్రభుత్వం, అది ఒక్క రాక్షస పాలన మాత్రం కాదు. మీ అందరికీ తెలుసు చంద్రబాబు గారి నాయకత్వం గురించి. ఇది మీకు తెలియజేయాలనుకుంటున్నాను, మీకు గుర్తు చేయాలనుకుంటున్నాను. ఎస్పెషల్లీ యువకులు మీరందరూ ముందుకు రావాలి. మా తరం తర్వాత మీరే ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. మీరందరూ చేయి కలిపి మీ కోసం మీరు పోరాడుకోవాలి, మీ భవిష్యత్తు కోసం ఉద్యోగ.